తన తండ్రి చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద ఉన్న ఇంటి మ్యుటేషన్ను పొందడానికి అనిల్ ప్రయత్నం చేశాడు. దీనికోసం మీరట్ తహసీల్కు వెళ్ళాడు. కొత్త డాక్యుమెంట్ కోసం డిమాండ్ చేయడంతో అతను ఆందోళన చెందాడు. దానిని ప్రోబేట్ అని పిలుస్తారు. అనిల్ ఆలోచనలో పడ్డాడు. అతని తండ్రి వీలునామా చేశాడు. అందులో ఇల్లు తన పేరు మీద రాశాడు. మరి ఈ ప్రొబేట్ ఏంటి, ఎందుకు అడుగుతున్నారు? మీరు కూడా మొదటిసారిగా ప్రొబేట్ గురించి వినే అవకాశం ఉంది. అందుకే ఈరోజు మనం ప్రొబేట్ అంటే ఏంటి, అది ఎంత ముఖ్యమైందో తెలుసుకుందాం. నిజానికి ప్రొబేట్ కోర్టులో వీలునామా చెల్లుబాటును నిర్ధారించే చట్టపరమైన ప్రాసెస్. ఆస్తికి సంబంధించి ఏదైనా వివాదం ఉన్నా లేదా ఎక్కువ మంది హక్కుదారులు ఉన్నా అప్పుడు పరిశీలన అవసరం. ఈ పరిశీలన ఉద్దేశం ఆస్తి ఎవరిదో నిర్ధారించడం. వీలునామా రాసిన వ్యక్తి కోరిక ప్రకారం వీలునామాలో పేర్కొన్న వ్యక్తులు మాత్రమే దానిని పొందాలి. వీలునామాలో ఒకరికంటే ఎక్కువ మంది పేర్లుంటే అప్పుడు ఆస్తిని వీలునామా ప్రకారం పంపిణీ చేయాలి. ఇంకా సరళంగా చెప్పాలంటే ప్రొబేట్ అనేది వీలునామాకు సంబంధించి కోర్టు జారీ చేసే సర్టిఫికేట్. ఒక విధంగా ప్రొబేట్ అనేది వీలునామాను అమలు చేయడానికి కోర్టు ఆదేశాలు ఇచ్చే ఆర్డర్. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, విచారణ చేయాల్సిన అవసరం ఏంటి? వీలునామాను సాదా కాగితంపై కూడా రాయొచ్చని real estate planner Jitendra Solanki అంటున్నారు. అలాంటి సందర్భాల్లో నకిలీ వీలునామా కేసులు కూడా వెలుగులోకి వస్తాయి. కొంతమంది తమ జీవితకాలంలో ఒకటి కంటే ఎక్కువ వీలునామాలు రాస్తారు. ప్రొబేట్ ప్రాసెస్ ద్వారా కోర్టు వీలునామా ప్రామాణికతను నిర్ధారిస్తుంది. వీలునామా పరిశీలనకు సంబంధించిన నిబంధన భారతీయ వారసత్వ చట్టం 1925లో ఉంటుంది. ఈ చట్టం ప్రకారం ఒక వ్యక్తి చివరి వీలునామా మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఇప్పుడు ప్రొబేట్ను పొందడానికి ఉండే ప్రాసెస్ ఏంటో చూద్దాం. ప్రొబేట్ చేయడానికి టెస్టేటర్ తమ జిల్లా కోర్టుకు దరఖాస్తు చేసుకోవాలి. వీలునామా ఎవరి పేరు మీద ఉందో వారు కానీ లేదా వీలునామా అమలు చేసే వ్యక్తి దానికోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రొబేట్ ప్రాసెస్లో భాగంగా ప్రకటనలు కూడా ఉంటాయి. 2 వార్తాపత్రికల్లో ప్రకటన ఇవ్వాలి. దీనివల్ల ఈ ఆస్తిపై మరెవరికైనా ఏదైనా హక్కు ఉందో లేదో తెలుసుకోవచ్చు. వీలునామాకు సంబంధించి అభ్యంతరం లేకుంటే కోర్టు వీలునామాను జారీ చేస్తుంది. ఇక ప్రొబేట్ కోసం కోర్టుకు ఫీజు చెల్లించాలి. ఇది ప్రొబేట్ ఆర్డర్ జారీ తర్వాత చెల్లించాలి. ప్రొబేట్ ఫీజులు రాష్ట్రాల మధ్య మారుతూ ఉంటాయి. కొన్ని రాష్ట్రాల్లో ఆస్తి విలువపై ఇవి ఆధారపడి ఉంటాయి. ఇక్కడ మరో ప్రశ్న ఏంటంటే, వీలునామాకు ప్రొబేట్ తప్పనిసరా? నిజానికి ఆస్తి పూర్తిగా వీలునామా చేసే వ్యక్తికి చెందిందైతే ఈ వీలునామాను ప్రొబేట్ ద్వారా నిర్ధారిస్తారు. చట్టపరమైన వారసుడు ఆస్తిని అతని లేదా ఆమె పేరు మీద సులభంగా బదిలీ చేసుకోవచ్చు. టెస్టర్ వివిధ రాష్ట్రాల్లో స్థిరాస్తిని కలిగి ఉన్నప్పుడు దానిని బదిలీ చేయడానికి ప్రొబేట్ అవసరం. భారత వారసత్వ చట్టం 1925 ప్రకారం విరాళంగా ఇచ్చిన ఆస్తి కోల్కతా, చెన్నై, ముంబై భౌగోళిక పరిమితుల్లోకి వస్తే అప్పుడు వీలునామాను పరిశీలించాలి. వీలునామా అమలు చేసేవారు లేకుంటే ఆ వీలునామా ప్రకారం ఆస్తిని పంపిణీ చేసే నిర్వాహకుడికి కోర్టు నియమిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అనిల్ ముందుగా జిల్లా కోర్టుకు వెళ్లి వీలునామాకు ప్రొబేట్ని తీసుకోవాలి. ఈ సర్టిఫికేట్ ఆధారంగా అతని తండ్రి ఆస్తి అతని పేరుకు బదిలీ అవుతుంది.